అందరికీ నమస్కారం. Welcome to our channel. Banaganapalli నియోజకవర్గం శాసనసభ్యులు, రాష్ట్ర R and B minister B C Janardhan Reddy ప్రస్తుతం నియోజకవర్గం శాసనసభ్యుడిగా, మంత్రిగా తన బాధ్యతల నిర్వహణలో వెళుతున్న శైలి, ఆ మేరకు ఆయన కృషి చూస్తుంటే ప్రణాళికాబద్ధంగా బీసీ జనార్దన్ రెడ్డి ఇప్పటి నుంచే ప్రణాళికాబద్ధంగా ముందుకు వెళుతున్నారని ఒక సెక్షన్ ఆఫ్ the ప్రజల్లో అలాగే రాజకీయ నా విశ్లేషకుల్లో అభిప్రాయం వ్యక్తమవుతా ఉంది. బనగానపల్లి నియోజకవర్గం నుంచి శాసనసభ్యుడిగా మొదటి పోటీ చేసిన మొదటిసారే బీసీ జనార్దన్ రెడ్డి గెలుపొందడం జరిగింది. అయితే ఆయన శాసనసభ్యుడిగా మొదటిసారి పూర్తి చేసిన ఆ ఐదు సంవత్సరాల్లో నేను జర్నలిస్టుగా లేను, సో నాకంత అవగాహన కూడా లేదు ఆయన ఏ విధమైన వ్యవహార శైలిలో ముందుకు పోయారని. అయితే ఆ టర్ములో కూడా ఆయన పూర్తి స్థాయిలో నియోజకవర్గంలో అభివృద్ధికి ప్రాధాన్యతనిచ్చారనే విషయం మాత్రం తెలుసు. ఇక ప్రస్తుతం రెండవసారి శాసనసభ్యుడిగా ఎన్నికవ్వడం, మినిస్టర్గా అవకాశం పొందడం ఒక రకంగా చూస్తే బీసీ జనార్దన్ రెడ్డికి రాజకీయంగా కాలం కలిసొచ్చిందని చెప్పాలి. ఎవరికైనా సరే, వ్యక్తులకు ఏ రంగంలో అయినా సరే మనం నిరంతర కష్టంతో ముందుకు వెళ్ళినప్పుడు కాలం కలిసి రావడానికి కూడా కొంత టైం పడుతుంది. ప్రస్తుతం బీసీ జనార్దన్ రెడ్డి ఆ దిశగా ముందుకు వెళ్తున్నారనే చెప్పుకోవచ్చు. మినిస్టర్గా ఆయన ఉన్నారు కాబట్టి ఆయన నియోజకవర్గానికి సమయం కేటాయించడం అనేది కొద్దిగా కష్టమే, స్థానికులకు అందుబాటులో ఉండడం కూడా కష్టమే అనుకున్నారు. అయితే రాష్ట్ర స్థాయిలో మంత్రివర్గ సమావేశాల్లో బిజీగా ఉంటూ, రాష్ట్ర స్థాయిలో తమ శాఖకు సంబంధించి అభివృద్ధి పనుల్లో తలమునకలుగా ఉంటూ, అంత బిజీ బిజీ షెడ్యూల్లో బీసీ జనార్దన్ రెడ్డి గారు ముందుకు వెళుతున్నా కూడా స్థానికంగా నియోజకవర్గానికి సంబంధించి కూడా ఆయన పూర్తిగా సమయాన్ని కేటాయిస్తున్నారు. అఫ్ కోర్స్ ఇప్పుడు రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పాటై గట్టిగా ఏడాది పూర్తయింది. రెండవ సంవత్సరంలో ముందుకెళ్తున్నాము. మళ్ళీ ఎలక్షన్లు అంటే రెండవ ఏడాది పూర్తి కావాలి. మూడు, నాలుగు, ఐదు అంటే దాదాపు మూడున్నర సంవత్సరం టైం ఉంది ఆయన నియోజకవర్గంపై దృష్టి పెట్టడానికి కూడా. కానీ ఆయన ఎన్నికల సంవత్సరంలో ఒక నాయకుడు నియోజకవర్గంపై ఏ విధంగా దృష్టి పెడతాడో ఆ మాదిరిగా, అంటే ఇక్కడ ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్పుకోవాలి. ఒక విద్యార్థి సంవత్సరం పొడవునా చదివేది వేరే ఉంటుంది. ఎన్ పరీక్షలు వచ్చినప్పుడు లాస్ట్ ఒకటి రెండు నెలల్లో చదివేది వేరే ఉంటుంది. అదే ఒక క్రమశిక్షణ కలిగిన విద్యార్థి అయితే పరీక్షలప్పుడే కాకుండా ఏడాది పొడవునా ప్రణాళికాబద్ధంగా చదువుతాడు. దానివల్ల ఏమవుతుందంటే ఎగ్జామ్స్ టైంలో, పరీక్షల టైంలో ఒత్తిడికి గురి కాకుండా ప్రణాళికాబద్ధంగానే ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. సక్సెస్ఫుల్గా ఫలితాలు సాధించడానికి అవకాశం ఉంటుంది. మరి ఇదే కోణంలో బీసీ జనార్దన్ రెడ్డి గారు ముందుకు వెళ్తున్నారా? అలానే అనిపిస్తుంది అంటున్నారు రాజకీయ పరిశీలకులు. ఎందుకంటే ప్రస్తుతం పట్టణంలో చూసుకుంటే పూర్తి స్థాయిలో నిర్విరామంగా అండర్ గ్రౌండ్ డ్రైనేజీ, సీసీ రహదారుల పని భారీ ఎత్తున జరుగుతూ ఉంది. ఏ వీధుల్లో చూసినా ఇదే అభివృద్ధి మనకు ప్రస్తుతం కనిపిస్తూ ఉంది. అలాగే ముస్లిం మైనారిటీల కోసము షాదీఖానా నిర్మాణం ఓవైపు, ఇవి ఈ విధంగా అభివృద్ధి పనులు చకచకా కొనసాగుతున్నాయి. ఒక పారి ప్రారంభించిన తర్వాత సహజంగా అవి ముందుకు వెళ్ళడం అనేది సాధారణం. అయితే అక్కడితో ఆయన స్టాప్ చేయకుండా, కేవలం ప్రారంభించాము అనుకోకుండా సమయం దొరికినప్పుడల్లా, బనగానపల్లికి వచ్చినప్పుడల్లా స్థానికంగా ఇతరత్రా పనులతో ప్రజలతో మమేకమవడం, వారి సమస్యలు తెలుసుకోవడంతో బిజీగా ఉంటూనే ఎప్పటికప్పుడు ఆ షాదిఖానా నిర్మాణాలను పరిశీలించడం, టౌన్లో అండర్ గ్రౌండ్ డ్రైనేజీ, సీసీ రహదారుల నిర్మాణం, అలాగే ఈ కోణంలోనే ఆయన ఇటీవల ప్రకటించడం కూడా మనం గమనించాము. సర్వాంగ సుందరంగా బనగానపల్లిని తీర్చిదిద్దడం తమ లక్ష్యంగా బీసీ జనార్దన్ రెడ్డి పేర్కొనడం పట్ల సర్వత్రా హర్షం వ్యక్తమవుతా ఉంది. ఈ కోణంలోనే బీసీ జనార్దన్ రెడ్డితో పాటు ఆయన శ్రీమతి బీసీ ఇందిరారెడ్డి గారు కూడా చాలా కాలం క్రితమే పట్టణంలో ప్లాస్టిక్ రహిత బనగానపల్లి కార్యక్రమానికి సుదీర్ఘంగా కృషి చేసి దాదాపు తొంభై శాతం ఫలితాలు సాధించారు. అలాగే మురికి కాలువల తొలగింపు కూడా ఎప్పటికప్పుడు స్థానిక సంబంధిత అధికారి దృష్టికి వచ్చిన వెంటనే యుద్ధ ప్రాతిపదికన చర్యలు తీసుకుంటున్నారు. సో ఏతావాత చూస్తే ఎన్నికల్లో గెలిపే రాజకీయ నాయకులకు ప్రధాన లక్ష్యం. అయితే ఇంకా ఎన్నికలు అనేది దాదాపు మూడున్నర సంవత్సరాల పైగా ఉన్నాయి. అయినప్పటికీ బీసీ జనార్దన్ రెడ్డి నియోజకవర్గ నియోజకవర్గంలో తమ పార్టీ శ్రేణులకు అందుబాటులో ఉండడం, నియోజకవర్గంలో అభివృద్ధి పనులకు శ్రీకారం చుట్టడం, అభివృద్ధి పన్ శ్రీకారం చుట్టిన అభివృద్ధి పనులు ఎలా ముందుకెళుతున్నాయని ఎప్పటికప్పుడు క్షేత్రస్థాయిలో పర్యటించడం చూస్తుంటే ప్రజల్లోనే కాకుండా తనకు రాజకీయంగా కలిసి వచ్చిన మంత్రి పదవిని కూడా సద్వినియోగం చేసుకుని ప్రజల్లో చిరస్థాయిగా నిలిచిపోయే విధంగా ముందుకెళ్తున్నారు బీసీ జనార్దన్ రెడ్డి గారు ఒక ప్రణాళికాబద్ధంగా అన్న అభిప్రాయం ప్రజల్లో వ్యక్తం అవుతా ఉంది.